కడియం మండలం మురమండ గ్రామానికి చెందిన షేక్ మీరావల్లి సామాజిక సేవా కార్యక్రమాల్లో విస్తృతంగా పాల్గొనడంతో ఎప్పుడు ఎవరికి రక్తం అవసరమైనా నేనున్నానంటూ ముందుకు వచ్చి రక్తదానం చేసి సహాయపడుతుంటాడు. అతడు ఆదివారం స్థానిక దానవాయిపేటలో ఉన్న సంజీవని వాలంటరీ బ్లడ్ బ్యాంకులో తొంభై తొమ్మిదవసారి రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నూర్ భాషా సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ షేక్ సుభాన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొంభై తొమ్మిదవసారి రక్తదానం చేసిన టీడీపీ నాయకుడు మీరావల్లిని అభినందించారు. ఆయన గొప్ప మనసుతో ఎక్కడ రక్తం అవసరమైనా అక్కడికి వెళ్లి రక్తదానం చేసి రావడం అభినందనీయమన్నారు. ఇటువంటి వారిని ప్రభుత్వం కూడా ప్రోత్సహించాలని కోరారు. నిరంతరాయంగా రక్తదానం చేస్తున్న మీరావల్లిని స్ఫూర్తిగా తీసుకుని ఆపదలో ఉన్నవారి ప్రాణాలు కాపాడేందుకు మరింత మంది రక్తదాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఆయనకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని ప్రార్థించారు. ఆయన వచ్చే అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన వందవసారి రక్తదానం చేస్తారని, అప్పుడు అభినందన సభ ఏర్పాటు చేస్తామని తెలిపారు. మీరావల్లి మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరం నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయడం అలవాటుగా మార్చుకున్నానని తెలిపారు. రాజమహేంద్రవరంతో పాటు కాకినాడ, గుంటూరు కూడా వెళ్లి రక్తదానం చేసి వచ్చానని పేర్కొన్నారు. ఆపదలో ఉన్న వారి ప్రాణాలను కాపాడాలనే తలంపుతోనే ముందుకు సాగుతున్నానని వెల్లడించారు. కార్యక్రమంలో manager Nukala Prakash, blood bank incharge Satyanarayana, Kollimalla Kasulu తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. మాది కడియం మండలం మురమండ గ్రామం అండి. నేను పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ఇలాగ మూడు నెలలకు ఒకసారి బ్లడ్ ఇస్తున్నానండి. అలాగే ఎక్కడ అవసరం ఉన్నా ఇలా నేను ఇలా హైదరాబాదు, మణుగూరు, భద్రాచలం, ఇలా గుంటూరు అన్ని చోట్ల, కాకినాడ, రాజమండ్రి ఎక్కడ అవసరం వస్తే అక్కడ ఇస్తున్నానండి. అలాగే ఎంతోమంది బ్లడ్ అందక చాలామంది ప్రాణాలు పోతున్నాయండి. అలాగే అందరూ స్వచ్ఛంగా ముందుకు వచ్చి బ్లడ్ ఇవ్వాలని, ఇది నా ఒకరి కోసం కాదు, అందరి ప్రాణాలు బాగుండాలి, అందరూ చల్లగా ఉండాలి. ఇవాళ తొంభై తొమ్మిదోసారి ఇస్తున్నాను నేను. నా పేరు ఎస్కే వల్లిమీర, మా ఫాదర్ పేరు షేక్ ఫకీర్ సాహెబు, మా అమ్మగారి పేరు షేక్ అమ్మాజీ.
ఇది ఈవేళ తొంభై తొమ్మిదోసారి ఈయన రక్తదానం చేయటం జరుగుతుంది. మరి చాలా గొప్ప మనసుతోటి ఆయన ఎవరికి అవసరం వచ్చినా ఆ ఊరెళ్ళి బ్లడ్ ఇవ్వటం అనేది చాలా గొప్ప కార్యక్రమంగా నేను భావిస్తూ ఉన్నాను. మరి ఇటువంటి వ్యక్తుల్ని మనం రకరకాలుగా ప్రోత్సహించవలసిన అవసరం ప్రభుత్వ పరంగా కూడా ఉందని చెప్పేసి నా యొక్క విశ్వాసం. అలాగే ఇలాంటి రక్తదాతలను చూసి స్ఫూర్తి పొంది ప్రతి ఒక్కరు కూడా అవసరమైన వాళ్ళకి రక్తాన్ని ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మా మిత్రుడు వలి ఇన్నిసార్లు మరి రక్తం దానం చేయటం అనేది చాలా గొప్ప కార్యక్రమంగా భావిస్తూ, రేపు రాబోయే మూడు నెలల తర్వాత వందవ సారి రక్తదానం చేసే కార్యక్రమాన్ని కొంచెం భారీ ఎత్తున మేము చేయాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని కూడా ఆయన అప్పుడు అప్పుడు ఆరోగ్యంగా ఎప్పుడు కూడా జీవితాంతం కూడా ఆరోగ్యంగా ఉండి జీవితాంతం కూడా మరి ఇలాగే రక్తదానం ఇచ్చి మరింకో ఎంతోమందికి ప్రాణాన్ని నిలపాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఆయనకి మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటున్నాను.